నమస్తే, సర్కార్ ఇండియాకు స్వాగతం. తిరువూరు నియోజకవర్గం గంపలగూడెం మండలంలో 12 సొసైటీలలో యూరియా కొరత లేదని ఎన్టీఆర్ జిల్లా తెలుగు రైతుల అధ్యక్షులు చెరుకూరి రాజేశ్వరరావు మీడియా సమావేశంలో అన్నారు. ఈ సందర్భంగా చెరుకూరి రాజేశ్వరరావు మీడియాపై ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. వాస్తవాలను రాయడంలో మీడియా విఫలమైందంటూ చెరుకూరి ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. మీడియా అత్యుత్సాహం ద్వారా సమాజానికి, రైతుకు నష్టం జరుగుతుందని, ఈ విధానాన్ని మార్చుకోవాలని చెరుకూరి హితవు పలికారు. కూటమి ప్రభుత్వం రైతు అభివృద్ధిని కోరుకుంటుందని, రైతుకు యూరియా అందించడంలో పూర్తి సఫలం అయ్యిందని చెరుకూరి అన్నారు. గత ప్రభుత్వం రైతుకు ఏం చేసిందని చెరుకూరి సూటిగా ప్రశ్నించారు. గత ప్రభుత్వం రైతును సంక్షోభంలోకి నెట్టిందని చెరుకూరి నిప్పులు చెరిగారు. రైతును రాజు చేయడమే కూటమి ప్రభుత్వం లక్ష్యమని, రైతులు ఆందోళన చెందవద్దని చెరుకూరి అన్నారు.
సందర్భంగా తెలియజేస్తాం. చూడమనండి, ఇవాళ ఛాలెంజ్ చేస్తా ఉన్నా, జిల్లాకు కానివ్వండి, రాష్ట్రానికి కానివ్వండి, సొసైటీకి కానివ్వండి, ఏ సొసైటీ తీసుకున్నా సరే గతంలో తీసుకున్న కాంప్లెక్స్ ఎంత వచ్చింది, గతంలో యూరియా ఎంత వాడాం, ఇప్పటికి ఎంత వాడాం అనేది మేము ఛాలెంజ్ చేస్తా ఉన్నాం. రండి, మేము ఏ సొసైటీకైనా వచ్చి మేము రుజువు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మీకు అన్నీ ఏం పట్టవు, ఏదో అడ్డగోలుగా పదార్థాలు మాట్లాడుతూ ఉన్నారు, అది ఆసరాగా తీసుకుని అంటే మీడియా వాళ్ళు కూడా నేను మాట్లాడుతూ ఉన్నా, మీడియా వాళ్ళు కూడా మీరు సవరించుకోవాలా, మీరు తెలుసుకోవాలా, మీరు కూడా తెలుసుకుని మాట్లాడుకోవాలి. అంతేగాని ఏదో జరిగిపోతుందని చెప్పి మీరు ఒక అత్యుత్సాహంతో అడ్డగోలుగా రాస్తే సమాజానికి నష్టం, సమాజానికి నష్టం చేస్తున్నారు మీరు. సమాజాన్ని బాగు చేసినటువంటి మీడియా కానివ్వండి, పత్రిక కానివ్వండి, సమాజాన్ని చెడు చేస్తున్నారు, రైతాంగాన్ని పక్కదావ పట్టిస్తున్నారు, రైతాంగాన్ని అడ్డగోలు వ్యవహారం చేస్తున్నారు. ఎందుకంటే మా ఆవేదన, ఎందుకంటే ప్రభుత్వం ఇంత మంచి కార్యక్రమం చేస్తుంది, కావాల్సినటువంటి యూరియా కానివ్వండి, కాంప్లెక్స్ కట్టలు కానివ్వండి, పురుగు మందులు కానివ్వండి, సొసైటీ ద్వారా, మార్కెట్ ద్వారా, మార్కెట్ కమిటీ ద్వారా అందిస్తూ ఉంటే మీరు అడ్డగోలుగా తప్పుడు రాతలు రాస్తే అది ఎటు సంకేతం ఇస్తుంది? ఎడిపోతుంది సమాజం, రైతాంగం ఎడిపోతారు, వాళ్ళు ఏమైపోతారు రైతాంగం? చూసాం గతంలో కూడా మనం ఇట్లా ఇట్లా రాసినప్పుడే కాల్పులు జరిగిన సంఘటనలు కూడా చూసాం, దాడి చేసే సంఘటనలు ఇప్పుడు కూడా అంతే జరుగుద్ది భవిష్యత్తులో కూడా. ఏమీ లేదు, ఎక్కడా కూడా ఒక యూరియా కానివ్వండి, కాంప్లెక్స్ కానివ్వండి, ఏ రకమైనటువంటి లోటుపాట్లు లేవు. ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అన్ని సక్రమంగా సకాలంలో అన్ని సొసైటీలు కానివ్వండి, అన్ని ఏజెన్సీలు కానివ్వండి, ప్రైవేటు వ్యాపారస్తులు కానివ్వండి, సమాన నిష్పత్తితోటి సొసైటీ యొక్క పరిస్థితిని బట్టి మరి పంపకం చేస్తూ ఉంది. రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఇదంతా కృత్రిమంగా చేసినటువంటి వ్యవహారం. వాళ్ళు వైసీపీ ప్రలోభాలకి మీరు లొంగొద్దు, వాళ్ళు చెప్పే మాటలు మీరు నమ్మొద్దు, పత్రికల్లో వచ్చే కానీ మిగతా కానీ మీకు మీరు పరిగణలో తీసుకోవద్దు. మీకు ఏ విషయం వచ్చినా సరే మీకు దగ్గరలో ఉన్న సహకార సంఘాలు కానివ్వండి, దగ్గరలో ఉన్నటువంటి వ్యాపారస్తులు కానివ్వండి, మీరు తెలుసుకుని మీరు వ్యవసాయం చేయండి. వ్యవసాయం లాభసాటిగా తీసుకురావడమే చంద్రబాబు నాయుడు యొక్క ఆలోచన. వ్యవసాయం లాభసాటిగా తీసుకురావాలి, రైతుని రాజు చేయాలని చెప్పి ఆయన సంకల్పంతో మళ్ళీ ఈ రోజున గత ప్రభుత్వం ఏదైతే ఇవ్వలేదో, మనం ఏదైతే ఇచ్చామో అవన్నీ కూడా ఇవాళ ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. రైతాంగాన్ని బలోపేతం చేయడానికి ప్రభుత్వం ఉంది. దాంట్లో భాగమే ఇది. దీన్ని అస్తవ్యస్తం చేయాలని, అస్తవ్యస్తం చేయ వైసీపీ కంకణం కట్టుకుంది. వాటిలో మీరు వెళ్ళొద్దని చెప్పి మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.